ఆదివాసీ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా నాణ్యమైన విద్య అనేది చాలా అవసరం. అందుకు కృషిగా నేడు తన వంతుగా విద్యార్థుల లక్ష్య సాధనలో భాగంగా ముంచింగిపుట్టు మండలం జర్రెల గ్రామ సర్పంచ్ బొరగం భాగ్యవతి, లక్ష్మీపురం గ్రామ సర్పంచ్ కొర్ర త్రినాథ్ కదం తొక్కారు. మండల కేంద్రంలో గల మారుమూల ప్రాంతమైన తమ్మిడిపుట్టు గ్రామంలో గల ఎంపీపీ పాఠశాల విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు, నోట్ పుస్తకాలను వారి స్వంత నిధులతో విద్యార్థులకు ప్రోత్సాహం అందిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
నా యొక్క ప్రత్యేక నమస్కారాలండి. ఈరోజు నేను లక్ష్మీపురం మరి మీ స్కూల్తో నాలుగో స్కూలు, మాకు తోచినంత మెటీరియల్, నోట్ బుక్కులు కానీ పలకాలు కానీ మరి ఎక్కం బుక్కులు కానీ అవన్నీ ఇస్తున్నాము. ఇప్పుడు మీకు కూడా నేను అదే ఇవ్వడానికి వచ్చాను. మీరు ఏదైనా స్కూల్ స్టేజ్లోనే అన్నీ నేర్చుకోవాలి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ టీచర్స్ని అడగ మీ మేస్టర్ గారిని అడగండి. మీరు ఏవైనా అడిగితే కొడతారో తిడతారో అన్నది కాకుండా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మనము స్కూల్ స్టేజ్లోనే చదువుకోవాలి. మనము ఏమైనా ఉంటే తెలియనివి ఉంటే ఇక్కడే అడిగి తెలుసుకోవాలి. మనము బయట స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది ఉంటారు కాబట్టి మీరు అక్కడ అడగలేరు, అడగలేని పరిస్థితిలో ఉంటారు కూడా చాలామంది. అప్పుడు మనకు భయం అనిపిస్తుంది, అందరు బాగా చదువుతుంటారు, మనమేమో చదవలేము కాబట్టి భయం వేస్తుంది అడగడానికి, స్కూల్లో ఉండడానికి కూడా భయం వేస్తుంది. అలాంటివి పరి అలాంటి పరిస్థితుల్లో కాకుండా మీరు ఈ గ్రామ స్కూల్లోనే బాగా చదివి బయట స్కూల్కి వెళ్ళిన తర్వాత అందరితో కలిసిపోయి అందరిలాగే మంచిగా చదవాలి. మనం బయట స్కూల్కి వెళ్ళి అందరితో కలవిడిగా ఉండి బాగా చదవాలంటే మనము మన గ్రామ స్థాయిలోనే బాగా చదవాలి, సరేనా? కాబట్టి మీ మీద మీ తల్లిదండ్రులు వాళ్ళు పని చేస్తూ మనల్ని స్కూల్లో పంపిస్తున్నారంటే మా మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. మనలాగా కాకుండా మన పిల్లలు మంచిగా చదవాలి, మాకులాగా కష్టపడకుండా వాళ్ళు కూర్చొని బ్రతకాలి అన్న ఒక ఆలోచన వాళ్ళకి ఉంటుంది. కాబట్టి మన తల్లిదండ్రులు ఎంతో చెమటలు తుడుచుకొని ఎన్నో పనులు చేస్తూ మనల్ని బాగా చూస్తూ వాళ్ళు స్కూల్కి పంపిస్తున్నారంటే మనం బాగా చదువుకోవడం కోసమే. కాబట్టి మనకు మరి ఇంత మరి ఇలాంటి ప్రాంతంలో కూడా మంచి మంచి మేస్టర్లు వచ్చి ఈ రోజుల్లో చదివిస్తున్నారంటే మరి సార్ అప్పుడులో బాగా చదువుకున్నారు కాబట్టి మీ అందరికీ ఉపయోగపడుతున్నారు. అలాగే మనం కూడా అనుకోవాలి, నేను కూడా మంచిగా చదివి నలుగురికి ఉపయోగపడేటట్టు ఉండాలి.
అన్న ఒక ఆలోచన ఉండాలి మాలో.
మేడం గారికి, అలాగే లక్ష్మీపురం సర్పంచ్ గారికి, త్రినాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాగ వస్తారనేసి. చాలా మంచి కార్యక్రమం అండి ఇది. ఇప్పుడు ఏంటంటే ఈ ఈ లోకల్లో అయితే మనకు మెయిన్ సమస్యలు ఏంటంటే ఈ నోటు పుస్తకాలు, పలకలు, అవే వాళ్ళకి వాంటింగ్స్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ కొనిస్తారు, రెండు మూడు సార్లు కొనిస్తారు, కానీ వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి వాటి గురించి తెలియదు. దాంతోనే ఆడుకోవడం, దాంతోనే రాసుకోవడం చేయడం వల్ల అది రెండు మూడు నెలల్లోనే అది పాడైపోవాల్సి వస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే అది ఎక్కువ రోజులు ఉండాక అది ఆ పలకలు లాంటిది కానీ నోట్బుక్లు కానీ అవి అది ఇదైపోతుంది. అలాంటిది.
Thank you.